నన్ను అర్ధరాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చావు. నేను నిన్ను పట్టపగలు స్టేషన్ నుంచి బయటికి లాక్కొచ్చా. ఇప్పుడు చెప్పు, మగాడు నువ్వా నేనా? Proud of your Danny, salute.
వింటున్నావా?
కీస్.
నువ్వు నాయక్ అయితే నేను ఖల్ నాయక్.
వినపడట్లేదా?
మన హీరో అన్నాడు, ఈరోజు విలన్ అంటున్నాడు. వాడి మాట మీద ఆడికే క్లారిటీ లేదు. కీస్.
ఏంటి నీ పెళ్ళం అక్కడ డైరెక్షన్ వస్తుంది?
బాబు ఇంకెక్కడితో ఆపే.
నీకోసం వచ్చిన వాళ్ళని అన్ని దెబ్బలు కొట్టావు. నా కోసం వాడిని లాగి ఒకటి కొట్టు. నాయక్, ఒక్కటి.
నేను కొడితే ఎలా ఉంటుందో వాడికి బాగా తెలుసు. ఏ రేంజ్లో కొట్టగలను వాళ్ళకి బాగా తెలుసు. ప్రూవ్ చేయాలా? కీస్. వారం రోజులు రిమాండ్లో ఉండాల్సి వస్తుంది. ఈ లోపల నాగరాజ్ తోటి డానీ గారితో సున్నం పెట్టుకోకు. వింటున్నావా?
బయట కోదండరామ్ గారు వెయిట్ చేస్తున్నారు. కాఫీ తాగరా.
ఏదన్నా ఊహించినప్పుడు ఉన్నంత కిక్కు జరుగుతున్నప్పుడు రాదు కదా నాగరాజు. నాయక్ అరెస్ట్ అంటే సంకెళ్ళు, కేకలు, ఈ టైప్ లో ఏదో క్రేజీ కికాస్ విజువల్ ఎక్స్పెక్ట్ చేశానయ్యా.
కరెక్టే సార్, మనం ఊహించినంత వైలెన్స్ అయితే లేదు.
నాయక్.
మరి వయసు బాధ్యత కానీ తగ్గాడు తగ్గాడు, మనిషి కూడా తగ్గాడు.
ఏ టైమా? ఎప్పటిదాకా బాగానే ఉంది మరి. ఏం చూడు, మళ్ళీ మాట్లాడతా. ఆగండి, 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 ఆపండి, ఆపండి, ఆపండి. వాళ్ళు మందు కొట్టి, వాళ్ళని మీరు కొట్టి ఏటి గోళ?
మొగుళ్ళకి అన్నా లెటరు, మగాళ్ళకి దన్నా లెటరు. ఏం బతుకులేమి. నువ్వన్నా తగలెట్రా.
నమస్కారం సార్.
నమస్కారం. ఏంటి
ఈ పిల్ల మొగుడు 2 రోజులైంది ఇంటికొచ్చి.
పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన కేసులు బార్కొస్తే ఏం తెగుతాయి?
వాడు ఇక్కడే ఉన్నాడు.
ఏంటి ఈ మధ్య జాతకాలు కూడా చెప్పడం మొదలెట్టావేటే? వెళ్ళం చూసుకో, వెళ్ళి చూసుకో, వెళ్ళు.
ఇదేంటి సార్ మీరు తిడితే నన్ను కొడుతుంది?
దీనికి లాజిక్ ఎప్పుడు ఏడిచిందిరా? ఎవడో చీప్ లెక్కర్ తాగి చనిపోతే నా మీద పెట్టలేదు కేసు. ఇదే సేఫ్. ఆ డానీ గాడు వీడియో తీసిన దానికన్నా మనం చప్పట్లు కొట్టిన దానికి దీనికి మంట ఎక్కువ ఉన్నట్టుందిరా బాబు.
ఏంటి నాగరాజు, ఏంటి గొడవ? ఫ్రీగా మందుగాని పోసేస్తున్నావు ఏంటి?
అది
వీళ్ళంతా ఏంటి నీ మీద పడ్డారు?
ఎదవలు వేరే ఊరి నుంచి రావాలా? మాకు ఉన్నారు.
ఏయ్, ఏం మోగుతున్నావు?
నాయక్ పెళ్ళం అంటే నాయక్లో సగం కాదు, నాయక్కి డబుల్. తేడాగా మాట్లాడితే తోలు తీస్తా.
ఏంటి నాగరాజు, మీ ఊరికైనా చెక్ పోస్టు దీన్ని నోటుకుండదా?
సార్ దీని పేరు సుగుణండి, పేరే సుగుణండి. ఎందుకన్నా ఏం చెప్తామండి, వర్స్ట్ బిహేవియర్.
తెలుస్తుంది.
బాబు కొంచెం సేపు చూద్దాం, నా మాట విను, గొడవలు బాబు.
ఏయ్, గంట నుంచి వెయిటింగ్ ఇక్కడ.
ఆడెవడో జీవితాంతం వెయిటింగ్ అంట అక్కడ.
హెడ్ కానిస్టేబుల్ సుదర్శనం గారు, రిజిస్టర్ ప్లీజ్.
డానీ గారు, ఇక్కడికి వచ్చిన వెంటనే పంపించేయకూడదండి. ఆడు బయటికి వెళ్ళి ఇంకో గొడవ చేసేస్తాడు. అంచేత ఓపిక పూర్తిగా పోయేదాకా ఇక్కడే కూర్చోబెట్టి రసం కారిపోయి నీరసం వచ్చేశాక అప్పుడు వదులుతాం. అది పోలీసుడు పోయేట్రు. మీకు అర్థం కాదులండి. రిజిస్టర్వా?
ఏంటి
ఏం లేదు,
చెప్పు.
మళ్ళీ దోశలేనని.
బొబ్బట్లు తీసుకురానా పోని? నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి వీడొక్కటే ఏడ్పు, ఏ పని చెయ్యనివ్వడు. పిచ్చెక్కిపోతుంది నాకు.
సుగుణ,
బాధపడకండమ్మా.
నాయక్, నువ్వు బయటకు వచ్చాక మాత్రం వాడిని వదిలిపెట్టకు.
సరే చూద్దాం.
చూడ్డం కాదు, నా మీదొట్టే.
ఏ సుగుణ, పిచ్చా నీకు? ఎలా నేను యువతలుంటేనే చట్టం, అవతలకొస్తే కష్టం వాడికి.
బాబు ఫుడ్.
అది అది కాదు, ఫోను
ఫోనా?
తొందరగా తీసుకురా.
తెస్తున్నా బాబు.
బావా
అమ్మకి ఎలా ఉంది?
బానే ఉంది.
నువ్వెలా ఉన్నావు? ఏంటా బాగున్నట్టా లేనట్టా?
నాకేం బాలేదు ఇక్కడ.
ఎవడికి బాగుంది? అడ్జస్ట్ అవడమే.
ఈ టైంలో నువ్వు ఇక్కడ ఉంటే చాలు, నేనెంతైనా అడ్జస్ట్ అవుతాను. నువ్వు వచ్చే బావా.
నేనేమైనా పిక్నిక్ వచ్చి 5 స్టార్ హోటల్లో ఉన్నాను అనుకున్నావా? లాడ్జ్లో పడుకుని రోజు స్టేషన్లో సంతకాలు పెడుతున్నా. వచ్చేయాలంటే వచ్చేయాలి.
నువ్వు తలుచుకుంటే ఏదో ఒకటి చేసి వచ్చేయగలవు బావా. ప్లీజ్ బావా.
ఏంటి వచ్చేది? నీతో మళ్ళీ మాట్లాడతా.
బావా.
నేను చేస్తా మళ్ళీ.
బాబు తింటారా?
సినిమా మంచిగానే తీసినావు. టైటిల్ ఏం పెట్టినావు? Bheemla Nayak brandy water. అర్రే పోయి పోయి పోలీసు వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావా? వాళ్ళు బయటికి మంచిగానే ఉంటారు, సెల్యూట్లు గిట్ట కొట్టుకుంటా. లోపల పోయినాకనే లాటి ఏడ పెడతారో తెలియదు. ఇగో సీఏకు ఫోన్ కొట్టు పట్టు.
హలో నమస్తే సార్.
నమస్తే కోదండరామ్.
సార్ నాకున్నది ఒక్కరితే ఆడపిల్ల సార్, మగపిల్లాడు లేడు.
మన పిల్లగాడు మూడులున్నాడు. స్పీకర్ పెడతా స్పీచిను.
స్పీచ్ ఏం లేదు అంకుల్. వారానికి 2 సార్లు స్టేషన్కి వచ్చి సంతకం పెట్టాలంటే అక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంకింటికేం పోతాం?
6 నెలలకి సరిపడా సంతకాలు పెట్టి వెళ్ళిపోతావు మరి, లేకపోతే రిజిస్టర్ ఇంటికి పంపించమంటావా?
ఇలాగే ఇలాగే రెచ్చగొడుతున్నాడు. అక్కడ ఉన్నానంటే మినిమం కానిస్టేబుల్ అన్నా చంపేస్తా.
ఇదేమన్నా పేరెంటానికి వచ్చి శనగలు పట్టుకెళ్ళిపోవడమా? వచ్చి కొట్టు తెలుస్తుంది. 7 ఏళ్ళు జైల్లో పడదొప్పుతాం.
ఆ పడదొప్పు ఎలా పడదొప్పుతారో చూస్తా.
అరే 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 ఓ కోదండరామ్, ఏందా ఇది? అయిపోయింది, మర్చిపోవాలి పంచాయతీ. ఇప్పుడు ఏం చేయాలో సోంచాయించుండ్రి.
దీనిలో మేము చేసేది ఏమీ లేదు సార్.
కోదండరామ్ ఒక ముచ్చట చెప్తున్నా, 2 వారాలకు సార్లు నేను దస్కత్తులు పెట్టించుకోవా. బెయిల్ సంగతి తర్వాత మాట్లాడుకుందాం, విన్నావా? ఇగో నువ్వు కూడా ఎస్పీ ఆఫీస్లో ఆ వీడియో ఏకు, తర్వాత మేనేజ్ చేద్దాం.
సరిపోదు సార్,
అరే ఏందా కోదండరామ్, ఒక నెల నీ బిడ్డ పెండ్లుంది, నీ పెండ్లాం డెలివరీ ఉన్నది. అరే ఇప్పుడు ఎందుకే కిరికిరి, ఆరామ్సే పండ్రి.
మీ ఇష్టం సార్.
చుప్. సారీతో నువ్వు దానికి సంతకాల దాకా తెచ్చుకున్నావు. అంతా మీ అయ్య నేర్పిండు. మళ్ళీ మీ నాయనతో అనుకో, నా మీద ఎక్కుతాడు.